Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. హల్లెలూయా. అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతికి సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, అన్ని విషయాల్లో నీవు మితముగా ఉండాలి. ఈ దినాన దేవుడు కూడా మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, అన్ని విషయాల్లో మనము మితముగా ఉండాలి. అన్ని విషయాల్లో అంటే మరి మాట్లాడేటువంటి విషయాల్లో, మరి వ్యర్థంగా మనం సమయాన్ని గడిపేటువంటి విషయాల్లో, మనం తినేటువంటి విషయాల్లో, త్రాగేటువంటి విషయాల్లో, ప్రతి విషయంలో కూడా మనం ఎలాగ ఉండాలంటే మితముగా ఉండాలంట. అంటే కంట్రోల్గా ఉండాలి. అపరిమితంగా ఈనాడు ప్రతి విషయంలో ఉంటున్నారండి. ఈ లోకంలో సమయం గడిపేటువంటి విషయంలో మరి ఫోన్లతో చాలా సమయం గడిపేటువంటి వారిగా ఉంటున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి కదా, వాటితో ఎంతో సమయాన్ని గడిపేవారుగా ఉంటున్నారు. ఎవరికి వారు వారు హృదయంతో దీనితో నేను మితముగా సమయాన్ని గడపాలి అనేటువంటి ఆలోచన ఉండడం లేదండి. ఎవరి దగ్గర వారి దగ్గర ఫోన్ ఉంటుంది. మరి కుటుంబంలో సరైనటువంటి సంభాషణలు ఉండడం లేదు, స్నేహితుల మధ్య సరైనటువంటి సంభాషణలు ఉండడం లేదు. ఎవరికి వారు వ్యర్థంగా దేనికో దేనికో సమయాన్ని అపరిమితంగా ఇచ్చేస్తూ మరి ప్రేమకు దూరం అయిపోతూ ఉన్నారు. దేవుని యొక్క సహవాసానికి, సన్నిధానికి కూడా ఎంతో మంది దూరం అయిపోతున్నారండి. మందిరంలో ఎన్నో ప్రార్థనలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా మరి మేము చాలా విశ్రాంతి తీసుకోవాలని ఆ ఫోన్లు చూస్తా, టీవీలు చూస్తా ఎంతోమంది వాటికి అపరిమితంగా సమయాన్ని ఇచ్చేస్తూ ఇవ్వవలసినటువంటి దేవునికి మితముగా సమయాన్ని ఇస్తున్నారండి. ఈ లోకంలో ప్రజలందరితో మాట్లాడడానికి, స్నేహితులతో మాట్లాడడానికి, ఇరుగు పొరుగు వారితో మాట్లాడడానికి ప్రతి విషయంలో కూడా అపరిమితంగా ఉంటున్నారు. ఒక దేవుని పని చేసేటువంటి విషయంలో, దేవునితో సంభాషించేటువంటి విషయంలో మాత్రం మితముగా ఉంటున్నారండి. అలా ఉంటే మనం దీవించబడం, అలా ఉంటే మనం ఆశీర్వదించబడం. కానీ దేవుని లేఖనం ద్వారా అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతికి చెబుతున్నట్లుగా దినాన మనతో కూడా చెప్తున్నారు ఏంటంటే, ఈ లోక సంబంధమైనటువంటి అన్ని విషయాల్లో మనమేమో మితముగా ఉండాలి, శ్రమ పడాలి, స్వార్థికును పనిచేయాలి, ఆయన పరిచర్ని సంపూర్ణంగా మనం నిర్వర్తించే వారంగా ఉండాలండి. అందరికీ అదే సమయం అండి. మరి భక్తులు పరిశుద్ధ గ్రంథంలో భక్తులకు కూడా అదే సమయం ఉంది, మనకే అదే సమయం ఉంది. కానీ వారు దేవునికి ఇచ్చేటువంటి సమయంలో విషయంలో ఏమాత్రం కూడా రాజీ పడేవారు కాదు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దావీదు, ఎంతోమంది భక్తులు వారు వారి యొక్క కుటుంబాల విషయాల్లో, రాజ్య పరిపాలన విషయాల్లో, ప్రతి విషయంలో కూడా సమయాన్ని ఇచ్చేవారు. అయితే వాటన్నిటిలో కూడా మితముగా సమయాన్ని ఇచ్చేవారు. కాబట్టి దేవుని సన్నిధానంలో దేవునితో సహవాసం మాత్రం అపరిమితముగా వారు ఇచ్చేవారండి. అంటే మితము లేనట్లుగా ఎక్కువగా దేవునితో సహవాసం చేయడానికి, దేవునితో మాట్లాడడానికి, దేవుడు అప్పగించినటువంటి పనిని చేయడానికి వారు ముందుకొచ్చారు. కాబట్టి వారు ఎంతగానో దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. ఈ మాటలు వింటున్నటువంటి మన జీవితాల్లో మనం ఎలాగా సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నాం, ఎలాగ మనం ఉపయోగిస్తూ ఉన్నాం, ఎలాగ మనం మితంగా ఉంటున్నాము అని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలండి. ఈనాడు ప్రతి విషయంలో కూడా మరి డాక్టర్ గారు కూడా అంటూ ఉంటారు కదా, ఏదైనా అధికంగా ఒక వస్తువుని తీసుకుంటా ఉంటే, ఆహార పదార్థాన్ని తీసుకుంటా ఉంటే అది హాని చేస్తూ ఉంటుంది. కానీ ఏదైతే మితముగా తీసుకుంటారో, ఏది తీసుకున్నా కూడా అన్నీ తీసుకోవాలి, మన శరీరానికి అన్నీ కూడా బలమిచ్చాయి. అయితే ఏదైనా కూడా మితముగా తీసుకుంటే అది మన శరీరానికి హాని కలుగజేయదని కొన్నిసార్లు డాక్టర్ల నోటి వెంట మనం వింటూ ఉంటాం. కాబట్టి మితముగా ఈ లోక విషయాల్లో మనం ఉండడాన్ని బట్టి మనం మన యొక్క శరీరానికి ఆరోగ్యాన్ని తెచ్చిపెట్టుకోగలుగుతాం, మన యొక్క ఆత్మకు కూడా మనం ఆరోగ్యాన్ని తెచ్చిపెట్టగలుగుతాం. కానీ దేవుని సన్నిధానంలో దేవుని విషయంలో మాత్రం మనం ఎలా ఉండాలంటే అపరిమితముగా ఉండాలంట, శ్రమ పడేవారంగా ఉండాలంట, స్వార్థికని పని చేయాలంట, పరిచర్యను సంపూర్ణముగా జరిగించాలి. పరిచర్య విషయంలో మాత్రం ఆంక్షలు విధించుకునే వారంగా, ఒక 5 నిమిషాలను కేటాయించే వారంగా, 5 నిమిషాలు కేటాయించి నేను ఏదో చేసేసాను, నేను దేవునితో సహవాసం చేసేసాను, నేను ఏదో గొప్ప పని చేసేసానని మన హృదయంతో మనం చెప్పుకొని మనం అలాగ బ్రతికే వారంగా మనం ఉండకూడదు. కానీ మనం మన యొక్క మనస్సాక్షి మనల్ని ప్రేరేపిస్తూ ఉండగా, మనల్ని గద్దిస్తూ ఉండగా మనం ఎలాగ ఉంటున్నామో ఒకసారి ఆలోచన చేయాలండి. భక్తులు ఎంతో మంది దానియేలు దినమునకు 3 పర్యాయాలు దేవుని సన్నిధానంలో ప్రార్థించేటువంటి అనుభవం కలిగి ఉన్నాడు. వేరే పనులు ఏమైనా విడిచిపెట్టాడంటే కాదండి, వాటన్నిటిని కూడా ఆయన చేపడుతూ ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. సమయాన్ని సమయం యొక్క విలువని తెలుసుకున్నటువంటి వారు ఒక్కో సమయంలో రెండు రెండు పనులు చేస్తూ ఉంటారు. ఒక్కో సమయంలో ఈ సమయంలో ఈ పని చేస్తే, ఈ సమయంలో ఈ పని చేస్తే నాకు అన్ని పనులు అయిపోతాయి అని వాళ్ళు చక్కటి ప్రణాళికలు కలిగి మితముగా ప్రతిదానికి సమయాన్ని ఇచ్చుకుంటూ ఏదైతే శ్రేష్టమో, ఏదైతే ఉన్నతమైనదో దాని కొరకు మాత్రం ఎక్కువగా సమయాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటారండి. కాబట్టి అన్ని విషయాల్లో కూడా మనము మితముగా ఉండాలని భక్తుని ద్వారా ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి పని చేసే విషయంలో, శ్రమ పడేటువంటి విషయంలో, స్వార్థ పని చేసేటువంటి విషయంలో, దేవుని పని జరిగించేటువంటి విషయంలో మాత్రం సంపూర్ణమైనటువంటి సమయాన్ని ఇవ్వాలని, ఎంతో గొప్ప సమయాన్ని ఇవ్వడాన్ని బట్టి మన జ్ఞానాన్ని, వివేకాన్ని మనం పొందుకుంటామని ఈ ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అట్టి అనుభవంలో మనం జీవిస్తూ ఈ లోక సంబంధమైన అన్ని విషయాలు మనం మితముగా ఉంటూ దేవుని పని విషయంలో మాత్రం అపరిమితంగా మనం అందరూ జీవించడానికి, సమయం ఇవ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ లోకంలో మేము అన్ని విషయాల మితముగా ఉండాలని, నీ పని, నీ పరిచర్య విషయంలో మాత్రం మేము అపరిమితంగా ఉండాలని మీరు తిమోతికి పౌలు గారి ద్వారా తెలియజేస్తున్నారు. ఈ దినాన మాతో కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి అన్ని విషయాలు మేము మితముగా ఉండి నీ పని జరిగించేటువంటి విషయంలో మేము అపరిమితంగా ఉండి సంపూర్ణమైన పని మేము జరిగించడానికి మా అందరికీ మీ సహాయాన్ని అందించమని, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.